ఇప్పుడు మనం సందులు, తెలుగు సందుల గురించి తెలుసుకుందాం. ఇవి AP TET మరియు DSC ఎగ్జామ్స్లో ముఖ్యమైన ప్రశ్నలు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. చూద్దాం రండి. సందులు రెండు రకాలు. ఒకటి సంస్కృత సందులు, రెండు తెలుగు సందులు. ఇప్పుడు మనం సంస్కృత సందులను గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సంస్కృత లక్షణాలు చేత వచ్చే సందులను సంస్కృత సందులు అంటారు. అవి మళ్ళీ సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధి మొదలైనవి. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాము. ఒకటి సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊ రు లకు సవర్ణములైన అచ్చులు, అంటే అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. ఆ ఈ ఊ రు లకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశమవుతాయి. ఇక్కడ చూడండి, ఆకి ఆలకు సవర్ణాచులు ఆ ఆ, ఈ ఈలకు సవర్ణాచులు ఈ ఈ, ఉ ఊలకు సవర్ణాచులు ఉ ఊ, రు రూలకు సవర్ణాచులు రు రు. ఇలానే తీసుకోవాలన్నమాట దీంట్లో. ఇక్కడ చూడండి, ఇలా తీసుకుంటారు. ఎగ్జాంపుల్ చూడండి, మీకు అర్థమైంది. రామాలయం, రామ ప్లస్ ఆలయం అంటే రామలో మా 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 అనే అక్షరంలో ఆ ఉంది. తర్వాత ఆలయం అనే అక్షరంలో ఆ, ఆ ప్లస్ ఆ, that is called ఆ, రామాలయం అని వస్తుంది. అలా అన్నమాట. విద్యార్థి, విద్య ప్లస్ అర్థి. మహాత్మ, మహా ప్లస్ ఆత్మ. కరీంద్రం, కరీ ప్లస్ ఇంద్రం. కవీశ్వరుడు, కవి ప్లస్ ఈశ్వరుడు. లక్ష్మీశ, లక్ష్మీ ప్లస్ ఈశ. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం. చారూహ, చారు ప్లస్ ఊహ. వధూపేతుడు, వధు ప్లస్ ఉపేతుడు. మాతృణం, మాతృ ప్లస్ రుణం. పితృణం, పితృ ప్లస్ రుణం. శుద్ధాత్ముడు, శుద్ధ ప్లస్ ఆత్ముడు. శైలాగ్రం, శైల ప్లస్ అగ్రం. రామానుజుడు, రామ ప్లస్ అనుజుడు. సువర్ణాధ్యాయం, సువర్ణ ప్లస్ అధ్యాయం. మునీంద్రుడు, ముని ప్లస్ ఇంద్రుడు. నరకాసురుడు, నరక ప్లస్ అసురుడు. నరకాసురుడు, నరక ప్లస్ అసురుడు. పుణ్యావాసము, పుణ్య ప్లస్ ఆవాసము. విషాదాశ్రువులు, విషాద ప్లస్ అశ్రువులు. లఘోత్తరం, లఘు ప్లస్ ఉత్తరం.
లఘు ప్లస్ ఉత్తరం, లఘు ఉత్తరం. విశ్వదాభిరామ, విశ్వద ప్లస్ అభిరామ. ఫణాగ్రము, ఫణ ప్లస్ అగ్రము. వారిజాప్తుడు, వారిజ ప్లస్ ఆప్తుడు. కార్యాలోచనము, కార్య ప్లస్ ఆలోచనము. రజనీశ్వరుడు, రజనీ ప్లస్ ఈశ్వరుడు. చంద్రికాంబోధి, చంద్రిక ప్లస్ అంబోధి. శాస్త్రార్థము, శాస్త్ర ప్లస్ అర్థము. విషాగ్ని, శాస్త్రార్థము, శాస్త్ర ప్లస్ అర్థము. విషాగ్ని, విష ప్లస్ అగ్ని. నెక్స్ట్ నోట్ పాయింట్ చూడండి ఇక్కడ. చింతాకు, వంటాముదం, ఆటాడు పదాలు సవర్ణ దీర్ఘ సంధికి ఉదాహరణలు కావు, ఎందుకంటే అవి తెలుగు పదాలు. సవర్ణ దీర్ఘ సంధి సంస్కృత పదాలను మాత్రమే సవర్ణ దీర్ఘ సంధిలో వస్తాయి. నెక్స్ట్ గుణసంధి. నెక్స్ట్ చూడండి, గుణసంధి తీసుకుందాం. అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓ అర్లు ఏకాదేశంగా వస్తాయి. అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏఓ అర్లు ఏకాదేశంగా వస్తాయి. ఇక్కడ చూడండి వాటిని ఎలా చెప్పారు. ఆ ప్లస్